ఏది పడితే అది బిల్లులు రికార్డ్ చేయడం, ఓల్డ్ డేట్ వేసి టెండర్లు జరిగినట్టు రాసుకోవడం, బిల్లులు చేయడం. ఇంత అవినీతి పరుడు ఆంధ్రప్రదేశ్లో, ఇంత బకాసురుడు ఆంధ్రప్రదేశ్లోనే లేడు. ఆయన నేను సత్యదేవుని మహాత్ముని మనవని అని చెప్తాడు. గాంధీ మహాత్ముని మనవని నేనే అని చెప్తాడు ఆయన. ప్రజలు నమ్మరు, ప్రజలు చాలా వ్యతిరేకత ఉన్నారు. ఈ రాక్షస పాలన తొందరలోనే పోవాలని కోరుకుంటున్నారు. ఈ సబ్స్టేషన్ల విషయం ముఖ్యంగా చెప్తున్నా, press media, electronic media, print media కూడా నిరుద్యోగులు చెడిపోకుండా దీన్ని బాగా మీరు కూడా ప్రచారంలోకి తేవాలని మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే జాబ్ అనేది వాళ్ళ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది. దీన్ని ఆశతో తెలుసో తెలియక డబ్బులు ఇచ్చి ఉద్యోగం వేయించుకుంటారు. ఎలక్షన్ అయిపోయినాక అట్లా ఓడిపోతాడు, మళ్ళీ ఊర్లో కూడా ఉంటాడో ఉండడో తెలియదు. డబ్బులు ఇచ్చిన వాళ్ళు అయితే నష్టపోతారు. తప్పకుండా మీరు ఇది బాగా హైలైట్ చేయాలా. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. తప్పకుండా కోర్టుకు కూడా పోయారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, యూనియన్ వాళ్ళు, కింది స్థాయి యూనియన్ వాళ్ళు ఎలక్ట్రిసిటీ కోర్టుకు పోయారు. దాని మీద కూడా స్టే వస్తుందని అనుకుంటున్నాం. చాలా అవినీతి ఇది. అగ్రిమెంట్ అయిన రోజే ఎస్కో అకౌంట్ ఓపెన్ చేశారంటే ఇంకా అర్థం చేసుకోండి.
కోర్టుకు పోయింది తెలుగు మహానాడు యూనియన్ అంట.
ఎక్కడ చూసినా కాలువలు అయితే అంత ఘోరంగా ఉన్నాయి. తీసేవాడు లేడు, శుభ్రం చేసేవాడు లేడు. మున్సిపాలిటీ నిధులు ఏమవుతున్నాయో తెలియదు.
డ్రింకింగ్ వాటర్
నీళ్లు రాలేదని మొత్తుకుంటున్నారు. మూడు రోజులకు నాలుగు రోజులకు అవుతారు నీళ్లు. ప్రొద్దుటూరికి శాశ్వత నీటి పరిష్కారం చేసిన అన్నాడు. తెలుగుదేశం గవర్నమెంట్లో పిలిచిన టెండర్ అది. తెలుగుదేశంలో మెగా ఇంజనీరింగ్ వర్కుకు నూట ఎనభై కోట్లకు టెండర్ పిలిస్తే ఆ సంస్థ వేసి దాని ఈయన ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్నా కూడా పూర్తి కాలే.
పూర్తిగా
ఈ బుద్ధుడికి మైలారం నీళ్లు మీరు ఎక్కడన్నా తాగారా చెప్పండి. దానికి ఓపెనింగ్లు అప్పుడే మళ్ళా నేను గెలిచానని చెప్పేసి ఆయన పేరుతో ఓపెనింగ్లు భారీగా. ట్యాంకీల కనెక్షన్ ఇలా. నిన్న పాత మార్కెట్కి పోయా నేను, కనెక్షన్ లేదు. ఇంకొక వాటర్ ట్యాంకీకి పోయినా దానికి కనెక్షన్ లేదు. ఆడ వరకు పైప్ లైన్ తీసుకొని పోయినారు, కనెక్షన్ ఇలా. అప్పుడే ఓపెనింగ్లు, నీళ్ళు ఇచ్చినట్టు చేసినట్టు భూతద్దంలో కోతి చేతికి అద్దం దొరికినట్టుంది ఆయనకు ఎమ్మెల్యే పదవి. ఇంత ఘోరమైన ఎమ్మెల్యేని నేను ఎక్కడా చూడలే. ఆతృత ఎక్కువ, పని తక్కువ. మాటలు ఎక్కువ, పని తక్కువ. ఆవేశం ఎక్కువ, పని తక్కువ. అవినీతి ఎక్కువ, పని తక్కువ.
ప్రజలు ఈసారి చిత్తు చిత్తుగా ఓడిస్తారు. తెలుగుదేశం నాయకులందరం కూడా ఐకమత్యగా పనిచేసి ఎవరికి టికెట్ ఇచ్చినా ఈసారి తెలుగుదేశం జెండా ఎగిరేసి రాల rachamallu అనే వ్యక్తిని భారీ మెజార్టీతో తెలుగుదేశంలో ఉండే కార్యకర్తలకు ఉండే కసి కన్నా వైఎస్ఆర్ సిపిలో పనిచేసిన, గతంలో పనిచేసిన కార్యకర్తలకు, లీడర్లకు ఇంకా ఎక్కువ కసి ఉంది అతన్ని ఓడించాలనేది. తప్పకుండా మా విజయాన్ని, తెలుగుదేశం విజయాన్ని అతను ఎన్ని గగ్గోలు పెట్టినా, ఎన్ని అబద్ధాలు ఎత్తినా, ఎంతమంది దేవతల మీద సాక్ష్యం చెప్పినా, ప్రమాణం చేసినా కూడా అతను గెలిచే సమస్య లేదు.